Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, అమ్మ మరియు కూతురు పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. ఇక్కడ కనిపిస్తున్న నలుపులు తెల్ల ప్యాచెస్ కలిగిన ఈ ఒంగోలు ఆవు 57 అంగుళాలు సైజు కలిగి ఉంది. నలుపులు తెల్ల ప్యాచెస్ కలిగిన ఈ ఆవు మందలో ఒక ప్రత్యేకంగా మనిషికి కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఆవులు కూడా మందకి పక్కన ఆవులు కూడా దిష్టి లేకుండా మందలో ఒక ప్రత్యేకంగా కనపడడం దీన్ని మనం గమనించవచ్చు. నలుపులు తెలుపు ప్యాచెస్ కలిగిన ఈ ఆవు మంచి మోపురం, మంచి సాపు, మంచి తోక కుచ్చు, మంచి బాడీ కలిగి ఉంది. ఇక్కడ కనిపిస్తున్న నలుపులు తెల్ల ప్యాచెస్ కలిగిన ఈ పేదూడ ముందు చూపించిన 57 అంగుళాలు సైజు కలిగిన ఆవుకి స్వయాన కూతురు. ఇలాంటి నలుపులో తెలుపు ప్యాచెస్ కలిగిన పేదూడలను కూడా మనం పోషణ చేసుకుంటే మందలో ఒక ప్రత్యేకంగా కనిపిస్తూ కనుబరుస్తూ మందకి దిష్టి లేకుండా ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.